గ్లాడ్ గారు లాంచ్ ద వెబ్సైట్ మీరు వస్తే మాకు దాదాపుగా చంద్రబాబు నాయుడు వచ్చి లాంచ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది సో వెరీ అండి మైన్ నైస్ మర్చండైజ్ ఇవన్నీ క్రియేట్ చేసిన టీమ్ కి ఫస్ట్ మై బెస్ట్ విషస్ అండ్ కంగ్రాట్స్ ఎందుకంటే మర్చండ్ ఐజ్ ఆల్రెడీ ఉంది బట్ దిస్ సో నైస్ అండ్ అది ఒక పొలిటికల్ పార్టీ తరఫున యు గైజ్ ఫ్యాంటాస్టిక్ జాబ్ విత్ డిజైన్స్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ congrats to the whole team the uh, merchandise it in the yellow card team my best wishes and very happy to hear that this is a non profit and whatever the cost team it's a very happy thing and uh, from our side also we'll try to do something which uh, uh, we can we can take it forward uh, very proud of you guys basically uh, the way you take things forward and uh, and everything and uh, ఈ ఎల్లో కార్ట్ అన్నది ఫార్మ్ చేయడానికి ఒక రీజన్ ఉందండి స్పెసిఫిక్ గా మనకి తెలుగుదేశం పార్టీని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా పసుపు రంగు చూడగానే ఒక ఎమోషన్ ఫీల్ అవుతాం తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవడానికి ఒక ప్రౌడ్ గా ఫీల్ అవుతాం అది ఒక ప్రైడ్ గా మనం అందరం తీసుకుంటాం సో జెండా పట్టుకుంటే ఒక స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది ఎక్కడున్నా కూడా జెండా పట్టుకోగానే ఒక స్ట్రెంగ్త్ సైకిల్ బొమ్మ చూడగానే ఒక సపోర్ట్ మనకి రావడం చిన్నప్పటి నుంచి మనకు అలవాటు అయింది అలాగే ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త గనక చనిపోతే వాళ్ళ అంతిమయాత్రలో జెండాతో ఊరేగిస్తే అదొక అదొక చాలా పెద్ద ఎచీవ్మెంట్ లాగా మన పార్టీ కార్యకర్తలు అందరూ ఫీల్ అవుతారు సో అటువంటి శక్తి ఉన్న జెండా మనది సో ఈ రోజు మనకి పార్టీ చాలా ట్రాన్స్ఫార్మ్ అయింది ఇప్పుడు పాలిటిక్స్ చాలా అడ్వాన్స్ అయ్యాయి సో కొత్త తరం వచ్చింది యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు ది ఆర్ స్టిల్ సపోర్టింగ్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి లోకేష్ అన్న కానివ్వండి వెనక అనేక మంది ఫస్ట్ టైం ఓటర్స్ యంగ్స్టర్స్ ప్రొఫెషనల్స్ ఉన్నారు సో ఎక్కడున్నా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం పార్టీ మీద అభిమానం చూపించాలి అని చెప్పి ఎంతో మంది అనేక రకాలుగా తాపత్రయ పడుతుంటారు కొంతమంది కార్ల మీద స్టిక్కర్లు వేసుకుంటారు బైకుల మీద స్టిక్కర్లు వేసుకుంటారు ల్యాప్టాప్ల మీద మా వర్క్ లొకేషన్ లో ఉన్న కూడా ల్యాప్టాప్ల మీద స్టిక్కర్లు వేసుకుంటారు చిన్నవి ఏదో ఒక విధంగా మన పార్టీ మీద ఉన్న ప్రేమని చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమని రిప్రజెంట్ చేయడానికి అనేక రకాలుగా ట్రై చేస్తున్నాం బట్ దీనికంటూ ఒక స్ట్రక్చర్ ఇవ్వాలి పార్టీ మీద మనకున్న ప్రేమకి ఒక స్ట్రక్చర్ ఇచ్చి దాన్ని ఈ తరానికి తగ్గట్టుగా మార్చాలి అన్న ఉద్దేశంతో ఫామ్ అయిందే ఈ ఎల్లో కాటండి hi uh, first of all i need to congratulate the whole team of uh, yellow cat ki, uh, na best wishes and congrats uh, it's not an easy thing but uh, out of your free time mirochi uh, doing all this is a wonderful initiative and to make it reach for everyone so that uh, there's no profit for anyone and, uh, and uh, it's a pleasure ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యెల్లో కార్డ్ ని లాంచ్ చేసే అవకాశం వచ్చినందుకు ఐ ఫీల్ ప్రైడ్ సో బికాస్ లైక్ మీరు అందరూ చాలా కష్టపడి మీకున్న టైమ్ లో యూ డన్ దిస్ వండర్ఫుల్ థింగ్ అండ్ ఇట్ ఆస్ మై రెస్పాన్సిబిలిటీ అండ్ ప్లెజర్ ఆస్ వెల్ టు గివ్ టు బి ఏబుల్ టు డూ దిస్ స్మాల్ థింగ్ ఫ్రమ్ మై సైడ్ ఫర్ ఎల్లో కార్డ్ రోహిత్ గారు మీరు డెఫినెట్లీ మర్చెండైజ్ చూసే ఉంటారు చిన్నప్పటి నుంచి మీ లవ్ పార్టీ మీద చాలా ఉంటది అండ్ మీరు మల్టిపుల్ ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేశారు కూడా వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ మర్చెండైజ్ ఆఫ్ టిడిపి ఇప్పటి వరకు ఉన్న వాటిల్లో ఐ రిమెంబర్ చిన్నప్పుడు బేసిక్ గా నైన్టీ నైన్ ఎలక్షన్ అనుకుంటారు స్మాల్ స్టాంప్ సైజ్ స్టిక్కర్స్ పెద్దనాన్న గారి ఫోటో వచ్చి పైన సైకిల్ స్టాంప్ సైజ్ స్టిక్కర్స్ ఉండే దట్ వాస్ ఆన్ ద కార్నర్ ఆఫ్ మై బెడ్ ఈవెన్ దట్ టెల్ మై ఇంజనీరింగ్ సో దట్ వాస్ వన్ మెమరీ ఐ హ్యావ్ ఆఫ్ తెలుగుదేశం మర్చెండైజ్

అండి సో మీరు ఈ వెబ్సైట్ లాంచ్ అయ్యాక మీరు చూసిన ప్రోడక్ట్స్ యూ హ్యావ్ టు టెల్ వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ అండ్ వాట్ ఆర్ యూ గోయింగ్ టు బై ఒక్కసారి వెబ్సైట్ లాంచ్ దిస్ వెబ్సైట్ అండి 6

రోహిత్ గారు వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ థీమ్ ఆఫ్ కిందకి కిందకి రండి థీమ్స్ ఉన్నాయి మీ ఫేవరెట్ థీమ్ ఏంటి ఇందులో సిబిఎన్ అగైన్ సిబిఎన్ అగైన్ రెండు ఉన్నాయి సిబిఎన్ అగైన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సిబిఎన్ అగైన్ ఓకే సో మీరు మాట అన్నారు కాబట్టి శ్రీకాంత్ గారు యు ఆర్ గోయింగ్ టు గివ్ ఎ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ విత్ కూపన్ సిబిఎన్ అగైన్ but since this is a launch of hello card, we have limited time, so i would uh, uh, give the stage back to rohit garu to conclude this and this election is very crucial and, uh, for the state, uh, even party, and you guys are doing a wonderful job, actually. Uh, apart from me job, the party, you're uh, doing so much service to the party, and that is so nice. and mirandaru, uh, even everyone should uh, put their uh, foot forward. Uh, to uh, make ANZA great again. So, uh, these two months are going to be crucial, and uh, we need to take this forward. And we, everyone should do their best to bring the Lidesian party back on track and Chandra uh, Bhavnathyan, Mali CMJL. So, it's a pleasure uh, to launch Yellow Card and to talk to you guys. And hope I'll have another time, uh, make some other time to talk with everyone. Uh, but uh, next time, I'll definitely uh, try to make time and talk to you guys when yeah. are you going to start the election campaign <laughs> and i couldn't start just now i don't know exactly but uh, whatever the party says i am always start i'm okay i'll just start at there. Uh, sure yeah yeah